Fact number one.
కొన్ని రీసెర్చెస్ ప్రకారం స్కూల్స్ అనేవి ఉదయం పది గంటల నుండి స్టార్ట్ చేస్తే స్టూడెంట్స్ హెల్త్కి చాలా మంచిదంట.
Fact number two.
మన ఈ భూమి మీద ఎలాగైతే మంచు కురుస్తుందో ప్లూటో గ్రహం మీద కూడా మంచు కురుస్తుంది, కాకపోతే రెడ్ కలర్లో కురుస్తుంది.
Fact number three.
మన ఈ సోలార్ సిస్టంలో కేవలం ఒక్క భూమి మీద మాత్రమే రెయిన్బోను చూడగలం.
Fact number four.
ఎవరైతే ఇరవై ఎనిమిది నుండి ముప్పై రెండు సంవత్సరాల లోపు పెళ్లి చేసుకుంటారో వారు డైవర్స్ తీసుకునే ఛాన్సెస్ చాలా తక్కువ అంట.
Fact number five.
Doctors చెప్తున్న ప్రకారం ఎవరైతే రాత్రిపూట ఆరు గంటల కంటే తక్కువ సమయం నిద్రపోతారో వారి లైఫ్ స్పాన్ తగ్గుతుందంట.
Fact number six.
కామెడీగా మరియు ఫన్నీగా ఉండే మనుషులు ఎక్కువగా డిప్రెషన్కి గురవుతారంట.
Fact number seven.
ప్రస్తుత జనరేషన్లోని పిల్లలలో ఇరవై శాతం మంది పిల్లలకు వినికిడి సమస్యలు ఉన్నాయంట. దీనికి కారణం సరైన ప్రోటీన్స్ ఉన్న ఆహారం లభించకపోవడమే.
సో ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.